ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధపురుషులు సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో మధ్వపీఠాధిపతులు రఘోత్తమ తీర్థర్ గారి గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మనం ఆయన సమాధి బృందావనాల గురించి తెలుసుకుందాం. మధ్వమత పీఠాధిపతులు భౌతిక దేహాన్ని చాలించిన తరువాత వారి దేహాలకు ఉప్పు కర్పూరం పూసి ఆపై ఆ మృతదేహాన్ని సమాధిలో ఉంచి ఆ సమాధిని తులసి ఆకులతో నింపుతారు. ఆపై ఆ సమాధిని శాశ్వతంగా మూసివేస్తారు. ఆ సమాధినే బృందావనం అని పిలుస్తారు. సాధారణంగా మఠం లేదా మఠానికి సంబంధించిన ఆలయ పరిసరాలలో ఈ బృందావనాన్ని నిర్మిస్తారు. ఈ బృందావనం మీద అందులో సమాధి చేయబడిన స్వామి యొక్క జ్ఞాపకార్థం ఆయన విగ్రహంతో కూడిన ఒక ఆలయాన్ని నిర్మిస్తారు. ఆ ఆలయంలో ప్రతిరోజు పూజలు జరుగుతాయి. పుణ్యతిథి రోజున అనగా ఆ బృందావనంలోని స్వామిని భౌతిక దేహాన్ని చాలించిన రోజున ప్రత్యేక పూజలు జరుగుతాయి. మంత్రాలయంలో ఉన్న శ్రీ రాఘవేంద్ర స్వామికి నిర్మించిన బృందావనం కూడా బృ బృందావనాల్లో ఒకటిగా గుర్తించాలి. రఘోత్తమ తీర్థర్ మహిమలు. భౌతికంగా రఘోత్తమ తీర్థర్ తన భక్తులకు కనపడకపోయినప్పటికీ తాను జీవ సమాధిలో ఉన్న బృందావనం నుండే తన భక్తులను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండటానికి ఆయన నమ్మిన భక్తులు తెలియజేస్తున్నారు. అలాంటి భక్తులు తెలియజేసిన కొన్ని అనుభవాలు ఇలా ఉన్నాయి. నేను శ్రీ రఘోత్తమ తీర్థర్ని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉంటాను. ఏడాదికి ఒకసారి ఆయన బృందావనాన్ని దర్శించి రావటం మా నాకు అలవాటు. దాదాపు ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల తొమ్మిదిలో అనుకోకుండా నేను మరియు నా కుటుంబ సభ్యులు తిరు తిరుక్కోయిలూరులో శ్రీ రఘోత్తమ తీర్థర్ బృందావనాన్ని దర్శించుకొని పూజలు చేసి ఆపై తీర్థ ప్రసాదాలు తీసుకొని కారులో బయలుదేరాం. స్వామివారు ప్రసాదంగా ఇవ్వబడిన కొబ్బరి చిప్ప, అక్షింతలు, బృందావనం ఫోటోలను మా కారు వెనుక సీటు పైన పెట్టాము.
నేను, మా అమ్మ, నా భార్య వెనుక సీటులో కూర్చున్నాం. నా కొడుకు ముందు సీటులో కూర్చున్నాడు. మా డ్రైవర్ కారు నడుపుతున్నాడు. మేము చింతల్వాడి మార్గం ద్వారా తిరుచికి ప్రయాణిస్తున్నాము. కారు చాలా వేగంగా వెళ్తోంది. ఇంతలో మేము కూర్చున్న వెనుక సీటు పైన పెట్టిన బృందావన ఫోటో కారు విండోలోంచి బయటకు ఎగిరిపోయింది. నేను ఆ విషయం గమనించేసరికి కారు అర కిలోమీటర్ దూరం దాకా వచ్చేసింది. దాంతో నేను కారు ఆపించి ఆ ఫోటో ఎక్కడైనా దొరుకుతుందేమో అని చుట్టుపక్కల వెతికాను, కానీ దొరకలేదు. నేను చాలా నిరాశకు గురి అయ్యాను. ఆ తరువాత నిరాశగా నడుస్తూ కారు వద్దకు వచ్చాను. నేను కారు వద్దకు వచ్చేసరికి మా కార్ డ్రైవర్ కారు బా బానెట్ తెరిచి పరిశీలిస్తున్నాడు. ఆ తరువాత అందరం కారు ఎక్కి మళ్ళీ ప్రయాణం ప్రారంభించాం. కారు చాలా నిదానంగా వెళ్తోంది. అప్పుడు మా కార్ డ్రైవర్ తల వెనక్కి తిప్పి నాతో చాలా ఇలా అన్నాడు, మీ స్వామి శ్రీ రఘోత్తమ తీర్థర్ శక్తివంతుడైన. అప్పుడు నేను పెద్ద సర్ స్వరంలో ఇలా అన్నాను, అవును, మా స్వామి చాలా శక్తివంతుడు, మమ్మల్ని రక్షించే శక్తి ఆయనకు ఉన్నది. అప్పుడు డ్రైవర్ చిరునవ్వుతో నవ్వుతూ ఇలా అన్నాడు, నిజమే, ఆ స్వామే లే ఈరోజు మనల్ని కాపాడాడు. ఎందుకంటే కారు విండోలోంచి ఎగిరిపోయిన ఆ ఫో ఆయన ఫోటో కోసం మనం కారు ఆపకపోయినట్లయితే మనం ఈరోజు ఖచ్చితంగా పెద్ద ప్రమాదానికి గురి అయి ఉండేవాళ్ళం. ఎందుకంటే మనం కారు అక్కడ ఆపబోతున్న సమయానికి బ్రేకింగ్ సిస్టంలో ఆయిల్ అయిపోయటం వల్ల కారు బ్రేకులు అప్పుడప్పుడే ఫెయిల్ కాబోతున్నాయి. నేను కారు ఆపినప్పుడు ఆ విషయాన్ని గ్రహించాను. ఆపై ఆ సమస్యను పరిష్కరించాను. ఇప్పుడు మనకు ఏ ప్రమాదం లేదు అని డ్రైవర్ చెప్పాడు. డ్రైవర్ చెప్పిన విష వివరణ వినడ వినగానే నాకు ఒక్కసారిగా ఒళ్ళు పులకరించింది. రఘోత్తమ తీర్థర్ తన భక్తుల్ని ఎలా ఆదుకోవాలో అలా ఆదుకుంటాడు. అది ఆయనకు మాత్రమే సాధ్యమని అనుకున్నాను.
రఘోత్తమ్ తీర్థర్ జీవ సమాధి అయిన మూల బృందావనాన్ని దర్శించిన వారికి ఎన్నో అద్భుతమైన మహిమలు అనుభవంలోకి వచ్చాయి. ఈ బృందావనాన్ని దర్శించిన ముగ్గురు మూగ వాళ్ళు మాట్లాడగలిగారు. సంతానం లేని ఎందరో దంపతులకు ఈ బృందావనం దర్శించి చక్కటి సంతానాన్ని పొందినట్లుగా తెలుస్తున్నది. ఓం నమో నారాయణాయ. మా దాకా మనం రఘోత్తమ తీర్థర్ మహిమలు, ఆయన బృందావనం గురించి తెలుసుకున్నాము. మరొక జీవిత చరిత్రతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకొక సిద్ధపురుషుల జీవిత చరిత్రతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.